Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న గ్రూప్ లింక్స్ అనేది ఓపెన్ కాకపోయినా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి మన WhatsApp number seven zero nine three four seven nine two five three. ఈ నెంబర్కి కానీ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే గ్రూప్లో మూడు వేల ఐదు వందల మంది పైచిలుకు మంది అయితే గ్రూప్లో ఉన్నారండి. అందులో మీరు కూడా భాగం అవ్వాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో ఒక భీమవరం బ్లడ్ లైన్ సంబంధించినటువంటి ఒక మెట్టవాటం పుంజుని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. ప్లస్ ఇది వచ్చేసి పెట్టమారుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి భీమవరం బ్లడ్ లైన్ గల మెట్టవాటం పుంజ అండి. ఇది పెట్టమారండి, చూస్తున్నారు కదా, టాప్ క్వాలిటీ పెట్టమారు. ఇది క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పక్కా మంచి క్వాలిటీ అండి. సో ఏమైనా ఇష్యూ వస్తే డైరెక్ట్గా మీరు ఛానల్ నెంబర్ కాల్ చేయండి. అంత ట్రస్టెడ్ పర్సన్ అతను. సో ట్రస్టెడ్ పర్సన్ గురించి మనం చెప్పకపోతే వీడియోలో వెలితిగా ఉండిపోద్ది. సో అందువల్ల ట్రస్టెడ్ పర్సన్ గురించి చెప్పాలి, అందువల్ల చెప్తున్నానండి. సో వీడియోలో కనిపిస్తుంది కదా పెట్టమారు పుంజ అండి. రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిగా చెప్పారండి, ప్యూర్ కాకండి ఇదైతే. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వరకు అయితే వస్తుందండి, ట్వంటీ ఫోర్ వరకు అయితే వస్తుంది. హెవీ సైజ్ కిందకు వస్తుంది. ప్లస్ డబుల్ బాడీకి సంబంధించినటువంటి పుంజ అండి. ప్రజెంట్ అయితే మీకు కనిపించకపోవచ్చు, కానీ లైవ్లో అయితే చాలా బాగుంటుందని చెప్పారు. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే three and half K G above ఉంటుందండి, మూడున్నర కేజీ కంటే పైనే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదని బ్రదర్ మరీ మరీ చెప్తున్నారండి. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే జస్ట్ పన్నెండు నెలల వయసు కలిగినటువంటి పుంజ అండి. ట్వెల్వ్ మంత్స్ ఏజ్ గల పుంజు, ఒక్క సంవత్సరం వయసు కలిగినటువంటి పుంజు. క్వాలిటీ విషయంలో మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదండి, టాప్ క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అండి, అదొకటే చెప్పగలను నేను. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే తొమ్మిది వేల రెండు వందలు చెప్తున్నారండి, నైన్ థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్గా. చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. సో తప్పని మాత్రం దొల్ల కొట్టేస్తుందని చెప్తున్నాను బ్రదర్. బ్రదర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ మాత్రమే దీంతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. చాలా మంచి తపని కలిగినటువంటి పుంజని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. భీమవరం బ్లడ్ లైన్ మెట్టవాటం పుంజు ప్లస్ పెట్టమారండి. ఇది చూస్తున్నారు కదా, టాప్ క్వాలిటీ అండి. కలర్ కూడా టాప్ కలర్ కిందకు వస్తుంది పెట్టమారుల్లో.
ఓకే ఫ్రెండ్స్, చెప్పిన ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు కాబట్టి ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే వెంకటేష్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లో ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని నెక్స్ట్ వచ్చేసి బ్రదర్ దగ్గర ఇవే కాకుండా మరొక ఇరవై పుంజులు కూడా ఉన్నాయండి. స్టార్టింగ్ ధర వచ్చేసి రెండు వేల నుంచి ఉన్నాయి, రెండు వేల నుంచి పదివేలు దాకా ఉన్నాయండి. రెండు వేల నుంచి పదివేలు దాకా అయితే బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్న క్వాలిటీని బేస్ చేసుకొని తపనీని బేస్ చేసుకొని ప్రైస్ అయితే డిసైడ్ చేయడం జరిగిందండి. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బ్రదర్ అయితే ఈ కోళ్ళను అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది friends. Okay friends, brother number అయితే టైటిల్లో ఉంటుంది, బ్రదర్ కాల్ చేసి తీసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Keep supporting.